Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి ఫర్టిలైజర్ని చూపించబోతున్నానండి. మన గార్డెన్లో గులాబీలు కానీ మందారాలు కానీ ఫుల్గా పూయించుకోవాలంటే ఈ ఫర్టిలైజర్ని తప్పకుండా ఇవ్వాలి. ఇది ఏం ఫర్టిలైజర్, ఎట్లా ఇవ్వాలి, ఎట్లా చేసుకోవాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు, ఇంకా అన్ని కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు సీడ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా srestagarden.in వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారా అండి, ఒకటే మొక్కకి ఎన్ని పువ్వులు పూస్తున్నాయో. మరి మంచి డబుల్ షేడ్ ఉన్నాయండి ఇవి. కాంబినేషన్ కూడా పింక్ విత్ వైట్ కాంబినేషన్లో ఉన్నాయి. చూడండి చక్కగా ఎన్నిన్ని పువ్వులు మన గార్డెన్లో పూయించుకోవాలంటే మనమైతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. వాటితో పాటు మనం ఇచ్చేటటువంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్లనే మరి ఎక్కువ రోజులైతే మనం పువ్వులు తీసుకోవచ్చండి మన గార్డెన్లో. ఎట్లా అంటే మనం ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్లనే మొక్కలు ఎక్కువ రోజులు సర్వైవ్ అవుతాయి. మరి నా దగ్గర అయితే చాలా సంవత్సరాల నుండి ఉన్న మొక్కలు కూడా ఉన్నాయి, పూల మొక్కలు. ఇప్పటికీ కూడా కంటిన్యూస్గా ఫ్లవర్స్ అనేటివి పూస్తూనే ఉన్నాయి. మీరు పాత వీడియోస్లలో చూస్తే కూడా మనకు అవి ఉండే ఉంటాయి. అంతకంటే ముందు నుండే వీడియోస్ అసలు నేను ఛానల్ స్టార్ట్ చేయక ముందు నుండి కూడా ఉన్న మొక్కలు ఉన్నాయి నా దగ్గర. మరి నిజంగా ఇట్లా మంచిగా మనం తీసుకోవాలంటే మనకు ఎట్లాంటి కెమికల్స్ అవసరం లేదండి. కెమికల్స్ వాడినప్పుడు వచ్చేటటువంటి రిజల్ట్ కంటే కూడా బెస్ట్ రిజల్ట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా. చూడండి, ఇది కూడా నాటు గులాబీ. అసలు ఎంత మొండి మొక్క అంటే ఈ నాటు గులాబీ ఈ కలర్ మీకు ఈ టైపు మొక్క దొరికితే కనుక తప్పకుండా పెట్టుకోండి. మీరు ఒక కొమ్మ తెచ్చిపెట్టుకుంటే చాలు. నేను ఒక్కటే కొమ్మ పెట్టినానండి. ఇప్పుడు సమ్ ఇయర్స్ అవుతుంది ఈ మొక్క పెట్టి నేను. పువ్వులు పూస్తూనే ఉంటుందండి ఈ మొక్క కూడా. మరి ఇటువంటి మొక్క అంటే ఈ నాటు మొక్క మీకు దొరికితే కనుక తప్పకుండా ఒక కొమ్మ పెట్టుకోండి. కటింగ్ ఒక్కటి పెడితే చాలు. నేను కూడా ఒకటే కటింగ్ పెట్టినాను, చాలా మందికి ఇచ్చినాను నా దగ్గర నుండి. నా దగ్గర ఇప్పుడు ఇంకొక 2 ప్లాంట్స్, ఒకటి కింద ఉంటుంది, అంటే బయట గేట్ దగ్గర ఒకటి పెడతాను, ఈ పైన టెర్రస్ పైన ఒక మొక్క ఉంటుంది. మరి ఇట్లా చాలా పూలు అయితే ఈ కలర్వి వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. ఇది రీసెంట్గా తెచ్చుకున్నానండి ఈ మొక్కను నేను. ఈ మొక్కకు కూడా ఎక్కువ ఫ్లవర్స్ వస్తుంది. ఇది కూడా నాటుది, నాటు గులాబీ. చూడండి మొగ్గలు చిన్నగా ఉంటాయి, కాకపోతే ఫ్లవర్ ఓపెన్ అయినాక ఇప్పుడు మీకు చూపించిన కదా ఆ సైజు ఉంటాయి. ఒక్కటేసారి గుత్తులు గుత్తులుగా వస్తాయి అన్నమాట పూలు అయితే. మీరు ఆల్రెడీ తమ్నెల్ మీద కూడా చూసి ఉంటారు ఇదే ఫోటో అది.
ఈ రోజు మొక్కదే అనమాట ఆ పూలు కూడా. చూడండి ఎన్ని చిగుర్లు, కొత్త చిగుర్లు వచ్చేసి చక్కగా ప్రతి చిగురు దగ్గర ప్రతి కొమ్మకి మొగ్గలున్నాయి. మంచిగా ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్ అయితే ఒక్కసారి అవన్నీ కూడా ఓపెన్ అవుతాయి. మళ్ళీ నేను మీకు చూపిస్తాను తప్పకుండా. మరి ఇట్లా మనకు మంచిగా ఫ్లవర్స్ ఇట్లా రావాలంటే మరి చెప్తున్నాను కదా, మేము Organic Fertilizers లిక్విడ్ ఫామ్లో ఇచ్చిన, సాలిడ్ ఫామ్లో ఇచ్చినా మీరు Organic Gardening మాత్రమే చేయండి. అప్పుడే మనము మన పర్యావరణాన్ని కూడా రక్షించుకున్న వాళ్ళం అవుతాం, మన చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని కూడా ప్లెజెంట్గా పెట్టుకున్న వాళ్ళం అవుతాం. చూడండి ఇక్కడ మందార పువ్వు ఇప్పుడిప్పుడే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఓపెన్ అవ్వలేదు కంప్లీట్గా, ఇంకా ఎండ కూడా రాలేదు ఇక్కడ. నేను ఒక 10 మినిట్స్లో మళ్ళీ ఎక్కుతాను పైకి, కిందకి వెళ్ళేసి వస్తాను. అప్పుడు నేను వచ్చే వరకల్లా మళ్ళీ ఫ్లవర్ మొత్తం ఓపెన్ అయిపోతుంది. ఈ మొగ్గకి చూడండి ఇక్కడ 2 మిల్లీ బగ్స్ కనిపించినాయి నాకు. చేత్తో వాటిని తీసేసినాను ఇట్లా నేను. జస్ట్ అట్లా కనిపించిన వెంటనే మనం అట్లా తీసేసినాం అనుకోండి, ఇంకా అసలు ఆ పెస్ట్ అనేటిదే రాకుండానే ఉంటుంది అనమాట. మనం చూసి కూడా వదిలేసినాం అనుకోండి, అది ఒకటి పోయి చాలా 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 అయిపోయి అసలు మొక్క అంతా పాడైపోయే అవకాశం ఉంటుంది. మీరు అందుకని పెస్ట్ని అసలు పెరగనియొద్దు. చూడండి ఇక్కడ ఇప్పుడు నేను ఫర్టిలైజర్ తయారు చేసుకొని పైకి వచ్చే వరకు కాసింత ఎండ కూడా వచ్చింది. సేమ్ మీకు చూపించిన మొగ్గ ఏదైతే అప్పుడు ఓపెన్ అయ్యే స్థితిలో ఉండే, ఇప్పుడు చూడండి కంప్లీట్గా ఓపెన్ అయిపోయింది. మీరు చూడండి ఎంత పెద్ద సైజ్ అంటే, ఇదిగోండి నా చేతిలో కూడా పట్టట్లేదు ఇంకా, అంటే ఫుల్ అయిపోయింది, నాకు హ్యాండ్ ఫుల్ అయిపోయింది. ఎంత బాగుంది కదండి కలర్ కూడా. ఇది చాలా రోజులకు పూసింది పువ్వు కూడా. మరి ఎందుకో మధ్యలో అంతా చెట్టు అయితే చాలా గ్రీన్గా ఉంది, కానీ మొగ్గలు కూడా వచ్చినాయి, మధ్యలో రాలిపోయినాయి. ఆ సమస్య నాకుండే, నేను మీకు చెప్పి కూడా నేను మీకు ట్రీట్మెంట్ ఇస్తున్నా ఈ మొక్కకని కూడా చెప్పినాను. మరి చూడండి ఎంత పెద్ద ఫ్లవర్ అయితే పూసింది. ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి, మొక్క నిండా కూడా మొగ్గలు ఉన్నాయి. మంచిగా ఇవన్నీ వస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంటుంది వాటిని చూస్తూ ఉంటా. కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి కదండి. చూడండి ఈ విధంగా ఉన్నాయి. అయితే మరి వీటికి నేను ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్ ఏంటి ఇవాళ అనేది కూడా నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తానండి. ముందుగా అయితే ఈ గులాబీ మొక్కకి ఇస్తాను. ఇప్పుడు మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా ముందు అయితే మట్టి అయితే కంపల్సరీ లూజ్ చేసుకోవాలి. ప్రతి కుండీలో ప్రతి 10 రోజులకు ఒకసారి అన్ని కుండీలలో మట్టిని లూజ్ చేయాలండి. ఒకవేళ మీరు ఫర్టిలైజర్ అప్పుడు ఇస్తలేకున్నా సరే కానీ 10 డేస్ తర్వాత అయితే కంపల్సరీగా మట్టి లూజ్ చేయాలి. ఇట్లా లూజ్ చేయడం వల్ల గాలి వెలుతురు అనేటి రూట్స్ వరకు బాగా తగులుతాయి, మంచిగా మనం ఇచ్చే ఫర్టిలైజర్ని కూడా బాగా గ్రహించుకుంటాయి. ఇక్కడ చూడండి, ఈరోజు నేను ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్ అయితే మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్. ఇది చాలా చాలా బెస్ట్ ఫర్టిలైజర్ అండ్ చీప్, మన ఇంట్లోనే ఉంటుంది కదండి, చాలా తక్కువ ధరకే దొరుకుతుంది మనకు ఆవాలైతే. మరి ఆవాలని నేను డైరెక్ట్గా పౌడర్ చేసుకున్నాను. చాలామంది మస్టర్డ్ కేక్ దొరకట్లేదు ఎక్కడ ఉంటుందని చెప్పి అడుగుతూ ఉంటారు. మాకైతే అందుబాటులోనే ఉంటుంది. ఈ మధ్య మరి గానుగ దగ్గర వెళ్ళినప్పుడు నాకు కూడా దొరుకుతలేదు, అది ఒకసారి బల్క్లో తీసుకెళ్ళిపోతున్నారంట. అసలు నాకు కనీసం 1-2 కేజెస్ ఆయన ఇయ్యమని అడిగినా కూడా ఇయ్యట్లేరు.
అసలు మరి ఎందుకో మరి అది దేనికోసం వాడుతున్నారు అనేది నాకు తెలియదు కానీ అట్లా తీసుకెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. మిగతా చెక్కలన్నీ కూడా దొరుకుతున్నాయి కానీ ఆవ చెక్క దొరకట్లేదు. ఇక్కడైతే ఆవాలని నేను పౌడర్ చేసి తీసుకున్నాను చూడండి. ఒక్క స్పూను ఒక్క మొక్కకి, అంటే ఒక 12 ఇంచుల కుండీకి ఒక స్పూన్ వేసినాను అంతే సరిపోతుంది. అదే ఇట్లా నీది ఇప్పుడు ఈ మందార మొక్క ఉంది కదండి, ఇంత పెద్ద మొక్క ప్లస్ పెద్ద పాట్ అయితే కనుక 2 స్పూన్లు ఇవ్వండి. ఇట్లా మంచిగా ఫ్లవర్స్ ఇంకా పూసేవి చాలా ఉన్నాయి కదా. ఈ ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వడం వల్ల మంచి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు మంచి మినరల్స్, ఇంకా దీంట్లో మంచి గుణాలు ఉన్నాయండి. మొక్కకు కావాల్సినవన్నీ కూడా మరి తీసుకుంటుంది. ఆ రూట్స్ అనేటివి బాగా గ్రహించుకుంటాయి. మంచి ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఎక్కువ పూలు కూడా పూస్తాయి. అసలు పూయని మొక్కలు ఏవైనా ఉంటే, అంటే మొక్క బాగానే ఎదుగుతుంది కానీ ఒక్క పువ్వు కూడా పూస్తలేదు అన్నట్టు ఉంటుంది కదండి, అటువంటి వాటికి కూడా ఈ ఫర్టిలైజర్ని ఇవ్వడం వల్ల మరి చక్కగా పూలు అయితే పూస్తాయి. చూడండి, ఈ మొక్కకైతే నేను ఇక్కడ 2 స్పూన్లు ఇస్తున్నాను. మట్టి లూజ్ చేసేసి 2 స్పూన్లు ఫర్టిలైజర్ ఇచ్చి బాగా కలిపేసి వాటరింగ్ చేసేయండి, సరిపోతుంది. ఇంకా కాయగూర మొక్కలకి కూడా మనము ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. ఎప్పుడు ఇవ్వాలి అంటే పూత దశలో ఉన్నప్పుడు ఇవ్వాలి. అదే చిన్నగా మొక్క చిన్నగా ఉన్నప్పుడు అస్సలు ఇవ్వద్దు. ఒక 6 ఫీట్లు అయినాక మొక్క అప్పుడు మనము పూతను ఎంకరేజ్ చేస్తాం కదా, అప్పుడు మనము ఈ మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. వర్మి కంపోస్ట్తో పాటు ఇవ్వండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఫ్లవర్స్ ఎక్కువ పూస్తాయి, పిందెలు ఎక్కువ వస్తాయి. మరి ప్రతి పింద కూడా కాయగా నిలబడుతుంది అనమాట. మరి కాయగూర మొక్కలకి ఇవ్వచ్చు, అదే పండ్ల మొక్కలకి కూడా ఇవ్వచ్చు ఈ ఫర్టిలైజర్ని. మరి నెక్స్ట్ ఆకుకూరలకైతే అవసరం లేదండి. పువ్వులు, కాయగూరలు, పండ్లు వీటికి ఇస్తే సరిపోతుంది. చూడండి, ఈ గులాబీ మొక్క కూడా మరి ఎక్కువ మొగ్గలతో ఉంది కదా, మరి ఈ మొక్కకు కూడా నేను ఈ ఫర్టిలైజర్ని ఇస్తున్నా. జస్ట్ వీటికి అన్నిటికీ కూడా ఇట్లా మట్టి లూజ్ చేసుకొని మనం ఈ ఫర్టిలైజర్ ఇచ్చేసి వాటరింగ్ చేసుకోవడమేనండి, అంతే, ఇంకేం లేదు. మరి ఈ ఫర్టిలైజర్ని ప్రతి 15 రోజులకు ఒకసారి ఆవాల పొడిని మనము మన మొక్కలకి ఇవ్వచ్చు. ఒక గులాబీ మొక్కలకు, మందారాలకు మాత్రమే కాదు, అన్ని రకాల పూల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ని మనం హ్యాపీగా ఇవ్వచ్చు. చూడండి, కాకపోతే మోతాదు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. 10 నుండి 12 ఇంచుల కుండికి ఒక స్పూన్ మాత్రమే ఇవ్వాలి. ఆ పైన అంటే మీకు 15 ఇంచులు ఇంకా పెద్ద పాట్స్ ఉంటే కనుక 2 స్పూన్లు, మొక్క సైజుని బట్టి కూడా. పెద్ద సైజ్ అయితే 2 స్పూన్లు ఇవ్వండి. మొక్క ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా గులాబీ మొక్కల్లాగా చిన్న చిన్నగా ఉన్నాయి అంటే మాత్రం మీరు ఒకటే స్పూన్ ఇవ్వండి, సరిపోతుంది. ఎక్కువ ఓవర్ డోస్ ఇవ్వడం వల్ల ఓవర్ ఫర్టిలైజింగ్ కూడా మొక్కలకి మంచిది కాదండి. జాగ్రత్తగా ఇది మీరు చూసుకుంటే సరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank you.